సార్, ఇప్పుడు గ్రామ సచివాలయాలు వచ్చిన తర్వాత, వార్డు సచివాలయం, గ్రామ సచివాలయం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఆల్మోస్ట్ నిర్వీర్యం అయిపోయింది అనేది సర్పంచులు లేదా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు చెప్పేమాట. ఈయనేమో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేమో 10,000 ఇస్తాను నేను వాలంటీర్లకి అని చెప్పి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ రివోక్ చేస్తాను.
అంటే వాలంటీర్లను వేరు చేయండి, వాలంటీర్లు వేరు, అది వేరే మాట్లాడుకుందాం. నాకు అందిన సమాచారం ప్రకారం మీరు చెప్పాలి, గ్రామ సచివాలయాలు బాగా పనిచేస్తున్నాయి. ప్రజలకి రెవెన్యూ శాఖ నుంచి అందుతున్న సేవలు, ల్యాండ్ రికార్డులు కానీ, లేకపోతే సర్టిఫికేట్లు కానీ, మరొకటి కానీ, ఇవన్నీ అంటే చేస్తున్నారు.
పరిపాలన అయితే ప్రజల్లోకి దగ్గరికి వెళ్ళింది.
కాబట్టి దాన్ని తీసేయొద్దు, దాన్ని పంచాయతీ చేతుల్లో పెట్టండి.
ఓకే.
పంచాయతీ కానీ, మండలం కానీ, జిల్లా పరిషత్ కానీ వాళ్ళ చేతుల్లో పెట్టండి పూర్తిగా. అప్పుడు స్థానిక ప్రభుత్వాలకు అధికారం పెరుగుతుంది, వీళ్ళ మీద అజమాయిషీ ఉంటుంది. నేను కాలక్రమేణా అజమాయిషీ స్థానికంగా లేకపోతే అక్కడ కూడా అవినీతి వచ్చేస్తుంది, అక్కడ కూడా జవాబుదారితనం ఉండదు. కానీ ఎప్పుడైతే స్థానికంగా ఎన్నికైన వాళ్ళ పెత్తనం ఉంటుందో, వాళ్ళు పట్టించుకుంటారో, ప్రజల మద్దతు కావాలి కాబట్టి ప్రజల గొంతు వినిపిస్తుంది, జవాబుదారితనం ఉంటుంది, స్థానిక ప్రభుత్వాలు బలపడతాయి. ఇక వాలంటీర్ల వ్యవస్థ ఇప్పుడున్న రీతిలో మాత్రం సరైనది కాదు. అరే అన్నీ ఫ్రీగా ఇస్తాను, ఫ్రీగా ఇచ్చే కూడా నేను ఇంటికి వచ్చేస్తాను, ఇందుకోసం వాలంటీర్లు పెడితే ఇదే ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం అన్నది విద్యను పెంచడం కోసం, ఆరోగ్యాన్ని అందించడం కోసం, మౌలిక సదుపాయాలు బాగుపరచడం కోసం, ఉమ్మడి సౌకర్యాలను కల్పించడం కోసం, ఆర్థిక వ్యవస్థను పెంచడం కోసం. కాబట్టి ఈ రూపంలో వాలంటీర్ల వ్యవస్థ నా దృష్టిలో సరైనది కాదు. మరి ఏం చేస్తారో ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలి.
విచిత్రమైన పరిణామం ఏంటంటే సార్, సర్పంచులకు లేని శాలరీ కూడా ఇప్పుడు ఈయన గౌరవ వేతనం 10,000 ఇస్తానంటున్నారు.
అందుకనే సరే రాజకీయ కారణాల వల్ల చేస్తుండొచ్చు, కానీ వాలంటీర్ల వ్యవస్థను మాత్రం మీరు పునరాలోచించాలి. అది అసలు కాన్సెప్చువల్గా మంచిది కాదు. కానీ గ్రామ సచివాలయాలు బాగా పనిచేస్తున్నప్పుడు వాటిని నాశనం చేయడం కాకుండా వాళ్ళ పనితీరుని మరింత మెరుగుపరిచి పంచాయతీలని పెద్ద పంచాయతీలను ఏర్పాటు చేసి కేరళలాగా చిన్న చిన్న పంచాయతీలు 300-500 మందితో కాకుండా ఈ సచివాలయాలను పూర్తిగా పంచాయతీ చేతుల్లో పెట్టాలి.
సో సచివాలయ వ్యవస్థ అయితే ఉండాల్సిందే.
నా దృష్టిలో బాగా పనిచేస్తుందని చెడగొట్టద్దు అని చెప్పేది.
ఓకే.
అవును, అవసరమైన పని. వాలంటీర్లు అవసరం లేని పని చేస్తున్నారు. మీరు పరిపాలన మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించి పంచటమే పరిపాలనగా మార్చి పంచడం కోసం మనుషులు పెట్టారు. అది తప్పు. పరిపాలన నిజంగా చేయాల్సిన పనులు ఉన్నాయి. వాలంటీర్ మన గ్రామ సచివాలయాలు దానిలో కొంత భాగాన్ని చేస్తున్నాయి, కొంత పని చేస్తున్నాయి.